జై శ్రీమన్నారాయణ మనం ఇప్పుడు ఈ వీడియోలో గురుడు గోచారిచ్చ వృషభం నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలా ప్రవేశించినప్పుడు రా వృచ్చిక రాశి వృచ్చిక రాశి జాతకులకు ఏ విధంగా ఉంటుంది అంటే గురుడు ఇచ్చే ఫలితాలు ఏమిటి అనేది మనం తెలుసుకుందాం రుచిక రాశి వారి గురుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు ఎనిమిదవ ఇంట సంచరించే గురుడు పాప ఫలదాత బంధువులతో కలహారం ఏర్పడడం శత్రువులు పెరగడం జబ్బు చేయడము వ్యాధుల నివారణకై డబ్బులు ఖర్చు చేయడం కలత్రంతో ఇబ్బందులు కావడం అనుకోని సంఘటనలు జరగడం జరుగుతాయి అష్టమంలో గురుడు స్థితి చెందినప్పటికీ కూడా అనుకోకుండా బంధువుల ద్వారా బంధువుల మరణాల ద్వారా ధనం ఆస్తులు లభించే అవకాశం కూడా ఉంది కష్టించి పని చేసినా కొన్ని పనులు జరగపోవడం లాంటివి జరుగుతాయి ఇవే కాకుండా గురుడు తన ప్రత్యేక దృష్టి చేత రెండవ స్థానాన్ని నాలుగవ స్థానాన్ని పన్నెండవ స్థానాలని అంటే ఆ భావాలని వీక్షించడం ద్వారా ఆ భావాల్లోని లోపాలు అనేవి కొంత సరిదిద్దబడతాయి అంటే కొంత ధనాదాయం కూడా పెరగవచ్చు పెరుగుతుంది తన వాక్చాతుర్యంతో ఇతరులను ఆకర్షించే ప్రయత్నాలు చేస్తారు కుటుంబంలో శాంతి అనేది నెలకొల్పి ఉంటుంది తల్లి ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది ఖర్చులు అనేవి కొంత తగ్గుముఖం పడతాయి పుణ్యకార్యాలకి డబ్బులు అనేవి ఖర్చు చేస్తారు జయశింయ జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికా ఆధారం ఉపాస్మయే హైగ్రీవ ఉపాస్మే గురుకాంచ ఋషీణిభం వందనీయం తిలోకేశం తం నమామి బృహస్పతి అందరికీ నమస్కారం ఇప్పుడు వీడియోలో గురువు వృషభరాశి నుంచి మిథునరాశిలోకి ప్రవేశిస్తున్నాడు ఎప్పుడంటే మే పదిహేనో తారీఖు ఒక రాశిలో గురువు సంచారం ఒక సంవత్సర కాలం ఉంటుందంటే ఒక రాశిలో ఒక సంవత్సరం ఉంటాడు గురువు సంవత్సరం రాహుకేతులు సంవత్సరంన్నర సంవత్సరాలు అంటే వక్రం అంటే వెనక్కి నడుస్తూ ఉంటారు శని రెండున్నర సంవత్సరాలు ఉంటాడు అంటే ఈ నాలుగు గ్రహాలు వ్యక్తి మీద వ్యక్తి వ్యక్తి జాతకం మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి కాబట్టి ఆ నాలుగు గ్రహాల ప్రభావం జా జాతకంలో విశేషంగా ప్రభావాన్ని చూపిస్తాయి కాబట్టి వాటిని జాగ్రత్తగా పరిహీలించుకోవాలి ముఖ్యంగా గురుడు ఒక శుభగ్రహం గురుడి యొక్క దృష్టి లేకపోతే ఆ గృహంలో ఇలాంటి శుభకార్యాలు జరగవు ఎవరి జాతకంలోనైనా గురుడు మకర కుంభాల్లో ఉన్నా శని నక్షత్రాల్లో ఉన్నా చెడు ఫలితాలే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కాబట్టి గురువు యొక్క గోచారం గురు యొక్క శుభ దృష్టి అనేది జాతకుడికి చాలా ముఖ్యం మనం ఇప్పుడు ఈ వీడియోలో గురువు సంచారం వల్ల అంటే మిథున రాశిలోకి ప్రవేశించడం ద్వారా పన్నెండు రాసుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకుందాం అసలు గురువు యొక్క కారకత్వాలు ఏమిటి సంతాన సూక్ష్మం వటనే పటుత్వం శరీర పుష్ఠీర్త అవినంతనూజ జ్ఞానం మతిస్త్ర విచారభూప వినోద వేదార్థ విదోంగ వీర్యం తురంగ సౌఖ్యం స్వకర్మ సింహాసనం గోరద వృద్ధ విప్ర విప్రమీకరాభూషణ సత్యమేదో మీమాంస తీర్థాని యశసు భావమంజరి అనే గ్రంథంలో నలభై తొమ్మిది యాభై శ్లోకాల్లో గురుకారకత్వాల గురించి జరిగింది వీటి యొక్క అర్థం ఏమిటంటే సంతాన సౌఖ్యం వకృత్వము శరీర పుష్టి ధనము పుత్రులు జ్ఞానము బుద్ధి తంత్ర విచారం సమానత్వము అంటే ప్రభుత్వ ఉద్యోగం వినోద ప్రీతి వేదార్థ జ్ఞానము శరీర బలము గుర్రాలు గురువు తండ్రి నుంచి వచ్చే వృత్తి విద్య సింహాసనము గోవులు రథాలు వృద్ధత్వము బ్రాహ్మణుడు బంగారు ఆభరణాలు సాత్వికమైన గుణము మీమాంసా జ్ఞానము అంటే తర్కించడము తీర్థయాత్రలు ఇవి గురువు యొక్క కారకత్వాలు జ్యోతిష్యం బుధుడి ద్వారా రావచ్చు గురువు ద్వారా రావచ్చు శుక్రు ద్వారా కూడా రావచ్చు అయితే బుధ కారకత్వంలోని జ్యోతిష్యం ధనార్ధనకు గురు కారకత్వంలోని జ్యోతిష్యం అనేది లోకోపకారానికి శుక్రకారకత్వంలోని జ్యోతిష్యం పలుకుబడి పెంచుకోవడానికి యురేనియస్ కారకత్వాలని జ్యోతిష్యము నూతన ఆవిష్కరణలకు ఉపయోగిస్తుంది వాహన సౌక్యము పల్లకి ఏనుగు గుర్రము యజ్ఞాది క్రతువులు ఆచార పాలన ద్వితీయ వివాహము ప్రబంధ శాస్త్రము జ్యేష్ఠ సోదరులు పశు సంపద శుభకార్యాలు కర్మలు అంటే శాంతులు చేయడం యోగాభ్యాసము గురుత్వము బోధన అంటే టీచింగ్ మంత్రోపదేశము ఆధ్యాత్మిక జ్ఞానోపదేశం అంటే అర్చకులు వేద పండితులు జ్ఞాపక శక్తి నూతన ఆవిష్కరణ సద్గతి మోక్షము ఆలోచన శక్తి మంచు తీపి ఈశానము తేనె సంస్కృత భాష గర్వము ఆడంబరం లేని వేషం అంటే సింపుల్ సిటీగా ఉండడం స్థూలకాయం అంటే లావుగా ఉండడం పచ్చని కన్నులు దాచబడిన సొత్తు అంటే నిలువ ఉంటుందంటే గురువు జాతకంలో బాగుంటే డబ్బులు బాగా నిలువ ఉంటాయి గజ సంపద వేదాంతము ప్రవితామహుడు అంటే ముత్తాత భవనాలు గోమేదికం ఇతనికి చెప్పబడ్డాయి మరియు కనకపుష్య రాగం పితామహుడు అంటే తండ్రి తండ్రి దేవేంద్రుడు అంటే ఇంద్రపూజ గురు దోషాలు తొలగిస్తుంది అని ప్రాచీనమైన సాంప్రదాయం ప్రస్తుత కాలంలో ఇంద్రపూజకు ప్రాచుర్యం అనేది తగ్గిపోయింది దత్తాత్రేయ పూజ మంత్రస్మరణ గురు దోషాలను అనిస్తుందని ప్రస్తుత సాంప్రదాయం